చన్నవే గర్ ఆ జావే, సోనావే గర్ ఆ జావే, Hit it. చన్నవే గర్. Twenty seven people, ఇంతమంది, ఎంతమంది ముందుకొచ్చి అందాలు చల్లుతున్న ఈ గుండెకేమవ్వలా, నిన్న కాక మొన్న వచ్చి ఏ మాయ చేసావా?
నువ్వు కావాలంటే తర్వాత ఇస్తావు.
ఏంటి? హా, ఇస్తా. వస్తావా లైవ్కి?
ఆహా, నువ్వు.
ఏ వస్తున్నా, five minutes. When are you entering the Bigg Boss house? I'm not going to Bigg Boss. No, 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 no. Okay, so it's regarding, I came to live to tell about what happened in Brown Town Resort. So I was on this uh, uh, vacation at another resort called Wilderness Retreat in uh, Nanakramguda, I guess. Two nights అక్కడ ఉన్నా. సో పోలీస్ పీపుల్ నా వెంట పడుతున్నారని చెప్పి I had to shift to another resort because they got to know I was there also. So మా పేరెంట్స్ ఇంటికి వచ్చారు, నేను వేరే రిసార్ట్ బుక్ చేసా. మా అన్నయ్య ఇక్కడ సిటీలో బుక్ చేద్దాం అనుకుంటే ట్వెల్వ్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ చూపిస్తుంది వన్ నైట్కి. అండ్ సరే అని చెప్పి ఈ రిసార్ట్ కొంచెం స్పా ఉంది, మసాజ్ చేసుకోవచ్చు, రిలాక్స్ అవ్వచ్చు, you can go and have your me time అని చెప్పి మ్, అక్కడ బ్రౌన్ టౌన్లో బుకింగ్ చేశారు. ట్విస్ట్ ఏంటంటే వాళ్ళకి క్లియర్గా చెప్పా, it is very far, cab access, net access సరిగ్గా లేదు రిసార్ట్స్లో, so why don't you just come and drop me? They didn't listen, they didn't drop me. They went home, they booked a cab for me. I booked a cab for myself and I went there. I reached. As I reached, one guy from reception, he came, he was already standing there and he was behind me. I just had one backpack. ఆ బ్యాక్ ప్యాక్ మీదేనా, ఆ బ్యాక్ ప్యాక్ తీసుకెళ్ళినా, ఆ నెక్ పిల్లో మీదేనా, నెక్ ప్యాక్ నెక్ పిల్లో తీసుకెళ్ళినా అని చెప్పి ఇరిటేట్ చేస్తుండే. I was talking to the cab guy and then I was paying the bill. నా సిగరెట్ డబ్బా మర్చిపోయా కార్లో, క్యాబ్లో. సో ఆ గోల్లో వచ్చేసి నేను రిసెప్షన్లో చెక్ ఇన్ అయ్యే టైంకి మా అన్నయ్య he did the booking from booking dot com. So payment అవ్వలేదు. పేమెంట్ కరో, పేమెంట్ కరో అన్నాడు. Four thousand four thousand seven hundred ఏదో ఉండే. अरे मैं कर रही हूँ, रुको यार, मैं बिना करे कहाँ जाऊँगी, मैं रहने के लिए आई ना, मैं बराबर करूँगी అని చెప్పి చెప్పా. సో ఇమీడియట్లీ గూగుల్ పే నుంచి పే చేసా. పే చేసిన వెంటనే they it's like okay we're taking it to the room అని చెప్పి తీసుకెళ్లారు. పాస్వర్డ్స్, డీటెయిల్స్, రిసెప్షన్ నెంబర్ అంతా ఇచ్చేసి. అస్సలు సిగ్నల్స్ లేవు, వైఫై లేవు. సో వెళ్ళేటప్పుడు the person was assisting me, I asked him, I missed out with my cigarettes.
అబ్బా. So can any of you guys, మీకు బైక్స్ ఉంటాయి కదా, మీరు వెళ్ళి తీసుకొస్తారా? I'm here for a night, so I need smokes, it's very cold అని చెప్పి చెప్పా. తీసుకొస్తారా అంటే లేదు మా దగ్గర అలాంటి సర్వీస్ లేదన్నారు. నేను అన్న ప్రీవియస్ రిసార్ట్లో చెప్పిన వెంటనే తను వెళ్ళిపోయి తీసుకొని రావడం కూడా జరిగింది. సో why not అని చెప్పా. పోనీ నాకు సిగ్నల్స్ లేవు, మీరు క్యాబ్ బుక్ చేస్తారంటే నేనే వెళ్తా అన్నా, without even going inside the room. అయితే మేము క్యాబ్ బుక్ చేయం, మీరే చేసుకోండి. అరే సిగ్నల్స్ లేవు, మీ వైఫై పనిచేయట్లేదు, నేను ఎట్లా పోవాలి? అండ్ త్రీ కిలోమీటర్స్ వరకు షాప్స్ లేవు. సో మనోడు మాట విన్నట్లే. నేను again I had to run back to the reception. I was asking the same thing to this asshole with whose video I just posted. I told the same thing and I told a little louder. क्यों चिल्ला रहे मेरे पे, तुमको दूसरा काम धंधा नहीं है क्या, బిహేవ్ करना नहीं आता क्या, ఏ वो అని చెప్పి స్టార్ట్ చేశాడు. నేను మీరు తెలుగు మాట్లాడుతున్నారు కదా, నేను క్లియర్గా చెప్తున్నా, నాకు సిగరెట్స్ కావాలి, నా ఇంకో పర్సన్ వల్ల I had to miss it out in the cab, so if you can help me get a cab or if you guys can go and get it అంటే no, he's not listening. Then I shouted at मैं बोली ये क्या सर्विस दे रहे हो तुम, पैसे के पीछे पड़े मेरे को, तुम इतना भी सर्विस नहीं दे सकते. No alcohol served in the resort. Crazy, one more crazy thing. And I was like, at least listen to me అంటే no, he's not listening. Then I said, you are not doing your job right. I said, I'm gonna take a video. हाँ हाँ take, I don't care, he said. Okay करके I called him bastard. He was not listening. I was like, కొంచెం కూడా బుద్ధి లేదా నీకు, నాకు సిగ్నల్స్ లేవు, నేను ఎట్లా చేసుకోవాలి నా పనులు అని చెప్పి అంటే, not even understanding. No one is talking a word there. All men are literally. Anyway, so that happened. And after that I spoke to my brother and parents and I told, ఇలా ఇలా అయింది, మీరు నన్ను డ్రాప్ చేయలేదు కదా, సో ఇంతవరకు నీచంగా బిహేవ్ చేశారు, so I'm leaving this place right now అని క్యాబ్స్ బుక్ చేయడానికి ట్రై చేస్తుంటే కూడా ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మా మమ్మీకి దొరికింది క్యాబ్. సో ఇప్పుడే ఒక వన్ అవర్ బ్యాక్ నేను రీచ్ అయ్యా. స్నానం చేసుకొని ఒక జూమ్ కాల్ మాట్లాడి మీ అందరికీ ఇది పోస్ట్ చేసేసి I'm here to give the whole update about the whole scenario. So Brown Town Resort guys, resort బాగుంది కానీ ఆ మనిషే, తన పేరు కూడా ఏంటి కృష్ణనా ఏదో అన్నాడు, నాకు గుర్తులే. So yeah, I'm home safe now. I'm here to rule the world. I'm heading out for shopping and then F one for the night.
Okay Mara, see you, bye bye. Hasta la vista, Tere note May pista. Bye guys, thank you for listening me out. I'm gonna upload this reel, I mean this live. Let's see.
Today second.
What is the rate that you are suggesting for the night reservation?
What now?
What is the rate that you are quoting?
What do you send me regular rate, ma'am? Just now you one of your team member send me the voucher which is seven thousand five hundred.
Eleven call you. Eleven call you.
You may send me the same.
No reception.
seven thousand five hundred per night. Hello?
Seven thousand five hundred per night.
చెప్పు Sami. No problem.
Yes, one of your uh, team member.